నాలుగవ కీర్తన మూడవ వచనం ప్రకారము యెహోవా తన భక్తులను తన కొరకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి అంటాడు. దేవుడు భక్తులను కూడా తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడని తెలుసుకోవాలి ఫస్ట్ అంటున్నాడు. నువ్వు ఒకవేళ భక్తుడు అయితే, నువ్వు భక్తురాలు అయితే, నువ్వు ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది తెలుసా? దేవుడు తన కొరకు నన్ను ఒక భక్తురాలుగా సంఘంలో ఉంచాడు. నన్ను తన కొరకు దేవుడు ఒక భక్తుడిగా నన్ను సంఘంలో ఉంచాడనే సంగతిని తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే భక్తులుగా బ్రతకడం చాలా కష్టం ప్రియులారా. భక్తులకు కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఏంటంటే, మొట్టమొదటిగా రెండవ దినవృత్తాంతము గ్రంథం ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. నా దేవ యెహోవా, బలమునకు ఆధారమగు నీ మందసమును దృష్టించి లెమ్ము, నీ విశ్రాంతి స్థలమందు ప్రవేశించుము. దేవా యెహోవా, నీ యాజకులు రక్షణ నీ యాజకులు రక్షణ ధరించుకొందురుగాక, నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషించుదురుగాక అన్నాడు. అంటే ఇక్కడ సొలొమోను అనేటువంటి భక్తుడు ఆయన చేస్తున్న ప్రార్థనలో వాడిన మాట ఏంటంటే, నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషిస్తారు అన్నాడు. హల్లెలూయా. అంటే భక్తులు ఎప్పుడు కూడా ఏం చేయాలి? దేవుని యొక్క మేలును బట్టి, దేవుణ్ణి బట్టి ఏం చేస్తున్నారు? ఎప్పుడు సంతోషిస్తూ ఉండాలి. అందుకే పౌలు భక్తుడు చెప్పాడు, ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెబుతున్నాను ఆనందించుడి అన్నాడు. తన కష్ట సమయాల్లో కూడా దేవుని బట్టి ఆనందించాడు. తన వ్యాధి పరిస్థితుల్లో కూడా దేవుని బట్టి ఆనందించాడు. అందుకోసమే దేవుని మేలులు చాలా గొప్పవి. నూట మూడవ కీర్తన ఐదవ వచనంలో, మేలుతో ఆయన నీ హృదయమును తృప్తిపరచుచూ ఉన్నాడు. మేలు చేస్తూనే ఉన్నాడు, ప్రతిరోజు నీకు మేలు చేస్తూనే ఉన్నాడు. అయితే నువ్వు భక్తురాలు భక్తుడు అయితే ఏ మేలు చేశాడో ఆ మేలును బట్టి నువ్వేం చేయాలి? సంతోషిస్తావు. ఆ మేలును బట్టి నువ్వు సంతోషించాలి. నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనంలో కూడా ఈ మాట సెలవిస్తాడు. ఎలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు అన్నాడు.
ఆశగల ప్రాణమును ఆయన తృప్తి ఆకలి
హల్లెలూయా. ఎన్నో విషయాలకు మనం ఆకలి కొనింటాం, ఎన్నో పరిస్థితులకు ఎదురు చూస్తూ అది ఒక్కటి వస్తే చాలు, అదొక్కటి వస్తే చాలు, అదొక్కటి ఉంటే చాలు అని ఎన్నోసార్లు ఆశ పెట్టుకొని దానిని ఆస్వాదించి దాన్ని పొందుకొని దేవుని మర్చిపోయిన పరిస్థితులు చాలా ఉంటాయి. అందుకోసమే తన భక్తులుగా దేవుడు మన పట్ల చేసిన మేలును బట్టి సంతోషించు. ప్రస్తుతం నీ పరిస్థితి బాగలేకపోవచ్చు, ప్రస్తుతం నువ్వు అనుకునే జరగకపోవచ్చు, కానీ గతంలో ఆయన చేసిన మేలు ఎన్నో ఉంటాయి కదా. ఆ మేలులను బట్టి నువ్వు సంతోషిస్తే నువ్వెవరో తెలుసా? భక్తుడివి, భక్తురాలివైతావు. అందుకే దావీదు భక్తుడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవద్దన్నాడు.
సమూయేలు అనే దైవజనుడు ఒక మాట చెప్పాడు. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసినో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయన సేవించుట అవశ్యము అన్నాడు. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో అవి తలంచుకోనండి. అవి తలంచుకుంటే ఆ మేలును బట్టి ఏం చేస్తాం మనం? సంతోషిస్తాం. ఉదాహరణకి ఒక పదహైదు ఏళ్ళ కిందట ఒక ఎకరా భూమి మన తల్లిదండ్రులు మన పేరిట చేశారు. ఇప్పుడు దాన్ని ఇప్పుడు తలుచుకున్నప్పుడు దుఃఖం వస్తుందా, సంతోషం వస్తుందా చెప్పండి? ఒకప్పుడు పదివేల రూపాయలకి రెండు సెంట్లు స్థలం కొన్నావు, ఇప్పుడు పది లక్షలు పోతుంది. ఇప్పుడు నీ హృదయం ఎట్టుంటుంది? ఉంటుందా లేదా? ఒక పొలము తీసుకున్నప్పుడు ఎంత సంతోషం ఉందో నీకు, పదివేల రూపాయల ప్లాటు ఇరవై లక్షలకు పోతుందని ఎంత సంతోషంగా ఉందో, అలాగే దేవుని మేలులన్నిటిని బట్టి కూడా నీ హృదయం అంత సంతోషంగా ఉండాలి, అంతగా నువ్వు సంతోషిస్తూ ఉండాలి అనేది దేవుని యొక్క ఉపదేశం మనకి ఈ రోజున. ప్రస్తుత పరిస్థితులు కాదు మనం చూడాల్సింది. ఎప్పుడో ఇచ్చినటువంటి చేను గురించి ఆలోచన చేసి సంతోషిస్తున్నావే, ఎప్పుడో తక్కువలో కొన్న భూమిని ఈరోజు లక్షలు వస్తున్నాయని ఆనందిస్తున్నావే, మరి ఎప్పుడో దేవుడు చేసిన కార్యాల మేలు జ్ఞాపకం చేసుకుని సంతోషించకూడదా నువ్వు? ఖచ్చితంగా మనము సంతోషించాలి. ఆయన కార్యాలు మర్చిపోయారంటే ఎవరు? ఇశ్రాయేలీలు. ఆయన కార్యాలు మర్చిపోయి సంతోషించడానికి బదులుగా సనుగుతూ గొనుగుతూ, ఏంది మా బ్రతుకు, ఈ అడవి ప్రాంతంలో ఉన్నాం, ఐగుప్తులోనే బాగుంది మాకు, అక్కడ మాంసం ఉంది, అది ఉంది, ఇది ఉందని కూడుగుడ్డ నానే గడ్డి ఎంత తిన్నాం అక్కడ, ఇక్కడ ఓన్లీ మన్నా తినాల్సి వస్తుంది అని ఏడుస్తూ బాధపడ్డారు కొన్ని సందర్భాలు. అందుకోసమే ఇస్రాయేల్ లక్షల మందిలో అనేక మంది అరణ్యంలో సంహరించబడ్డారు. ఇద్దరు మాత్రమే, యెహోషువ కాలేబులు మాత్రమే పాలు తేనెలు ప్రవహించే దేశం. కారణమేంటో తెలుసా? వారు దేవుని మేలు మర్చిపోకుండా ఆ మేలును బట్టి సంతోషిస్తూ ఇంకా నాకు దేవుడు మేలు చేయగలడు అనేటువంటి నిరీక్షణతో విశ్వాసంతో వారి యాత్ర ఏం చేశారు? ముందుకి కొనసాగించారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని భక్తులుగా ఉన్నట్లయితే దేవుని యొక్క మేలును బట్టి మనం ఎప్పుడు కూడా సంతోషిస్తాము.